మొదటి రోజే 90% పెన్షన్ల పంపిణీ పూర్తి. సో రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మొదటి రోజే 90% పెన్షన్లు అయితే పంపిణీ చేయడం జరిగింది. మరొక 10% పెన్షన్లు అయితే పంపిణీ చేయాల్సి అయితే ఉందన్నమాట. మనకి ఈ రోజు జరిగిన పెన్షన్ల పంపిణీలో కొత్త పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక 10,000 మందికి కొత్త పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈ 10,000 మందికి కూడా ఎప్పటి నుంచో ఈ పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు వీరందరూ. సో ఇప్పుడు వారికి కూడా ఈ పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరిగింది. మనకి విజయనగరంలో జరుగుతున్న మనకి ఏదైతే ఈ పెన్షన్ల పంపిణీ ఉందో అక్కడ చంద్రబాబు గారు అయితే పాల్గొనడం జరిగిందనమాట. పేదల సేవలో అనే కార్యక్రమం అయితే పెట్టి విజయనగరం జిల్లాలో ఈ పెన్షన్లకు సంబంధించి మీటింగ్ అయితే పెట్టారు ఆయన ఈరోజు. ఆయన మీటింగ్ మనకి పూర్తయ్యే సమయానికి 90% పెన్షన్లు అయితే పూర్తవడం అయితే జరుగుతుందని చెప్పేసి ఆయన అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. మిగిలిన ఏవైతే ఉన్నాయో ఈరోజు సాయంత్రం లోపు లేదంటే రేపటి కల్లా అన్నీ కూడా పంపిణీ అయితే అవుతాయని, ఇలాగే ప్రతి నెల కూడా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అన్నింటికన్నా ముందైతే జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం అనమాట. పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం చాలా కృతనిశ్చయంతో అయితే ఉంది. ఎప్పటికప్పుడు కొత్త పెన్షన్లు అయితే ఇస్తూ ఉన్నారు. ఇంకా చాలామందికి అయితే ఇవ్వాలి. అవన్నీ కూడా ప్రతి నెల కొన్ని కొన్ని కొత్త పెన్షన్లు అయితే ఇచ్చుకుంటూ వెళ్తూ ఉన్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.